హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఢిల్లీలోని ఎన్సీఆర్ ప్రాంతాల్లో బాణాచంచా నిషేధంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. బాణాచంచా తయారీదారులు, వ్యాపారులు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు శుక్రవారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా నిషేధం కేవలం ఢిల్లీలోనే ఎన్సీఆర్కు మాత్రమే ఎందుకు వర్తిస్తుందని ప్రశ్నించింది. భారతదేశం అంతటా కూడా పౌరులు స్వచ్ఛమైన గాలిని పొందే హక్కును కలిగి ఉన్నారని పేర్కొంది. పండుగ సీజన్కు ముందు దీనిపై విచారణ జరపాల్సి ఉంటుందని ధర్మాసనం అభిప్రాయపడింది. బాణాసంచా కాలుష్యం గాలి నాణ్యతను మరింత దిగజారుస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. ఢిల్లీ ఎన్సీఆర్కు చెందిన ఉన్నత పౌరులకు స్వచ్ఛమైన గాలిని పొందే హక్కు ఉంటే ఇతర నగరాల ప్రజలకు ఆ హక్కు ఎందుకు ఉండకూడదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారు అభిప్రాయపడ్డారు. బాణాసంచా నిషేధం దేశమంతటా అమల్లో ఉండాలని ఆయన నొక్కి చెప్పారు. గత శీతాకాలంలో తాను అమృత్సర్లో ఉన్నానని, అక్కడ కాలుష్యం ఢిల్లీ కంటే దారుణంగా ఉందని తెలిపారు. ఇక ఆయన వాదనకు మద్దతిస్తూ సీనియర్ న్యాయవాది అపరాజితా సింగ్ ఉన్నత వర్గాలు తమను తాము జాగ్రత్తగా చూసుకుంటున్నాయని తెలిపారు. కాలుష్యం ఉన్నప్పుడు వాళ్ళంతా ఢిల్లీని విడిచి ఇతర ప్రాంతాలకు వెళతారని తెలిపారు. ఇదిలా ఉంటే ఢిల్లీలోనే ఎన్సీఆర్ ప్రాంతంలో బాణాచంచా కాల్చడంపై, అమ్మకాలపై కఠిన ఆంక్షలు ఉంటాయి. ఇక దేశవ్యాప్తంగా నిషేధిస్తే అలాంటి ఆంక్షలే దేశవ్యాప్తంగా అమలు చేసే అవకాశం అయితే ఉంది. త్వరలో దసరా, దీపావళి పండుగలు ఉండగా సుప్రీం బాణాసంచాపై చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.